ఇక్కడ 5-6 నెలల కాడి నుంచి అసలు వ్యాపారాలు లేవండి.
అయినా సరే కష్టపడుతున్నాం.
కష్టపడుతున్నాను.
ఇంత బాధలో ఉన్న మా అమ్మగారు చాలా హ్యాపీ అయిపోయారు. మ్యాటర్ ఏంటో చెప్తా, లాస్ట్ వరకు వెయిట్ చేయి. మన ఏలూరులో ఈ వసంత మహల్ లొకేషన్ తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. కరెక్ట్ గా ఈ లొకేషన్ లో మా అమ్మగారు 15 సంవత్సరాల నుంచి కష్టపడుతున్నారు. ఇంత కష్టపడే మా అమ్మకి మనం ఏదో హెల్ప్ చేయాలి కాబట్టి ఈ రోజు మా అమ్మ దగ్గరికి వచ్చాక మా అమ్మగారు చెప్పిన ఫస్ట్ స్టేషన్, ఆన్లైన్ యాప్స్ వచ్చిన తర్వాత మా దగ్గర ఎవరు కొంటారు బాబు అన్నారు. ఒకవేళ కొన్నా సరే బేరం ఆడకుండా ఎవరు తీసుకుంటారు బాబు అన్నారు. ఆన్లైన్ లో ఎంత పెట్టినా కొనేసి మనం ఇలాంటి వాళ్ళని కూడా సపోర్ట్ చేద్దామని కోరుకుంటున్నాను.
ఎండలో కష్టపడుతున్నాం కదా, పొద్దున్న నుంచి ఇక్కడే కష్టపడుతున్నావా?
ఇక్కడే కష్టపడుతున్నాను.
ఎన్ని సంవత్సరాల నుంచి?
15 సంవత్సరాల నుంచి అండి.
ఇక్కడ ఇదే బ్రిడ్జ్ మీద. ఇవన్నీ నువ్వమ్మేనా?
ఈ నీడమ్మేనండి.
ఆహా, మరి పొద్దునుంచి బేరం బాగానే ఉందా?
బేరం బాగుంటలేదు బాబు.
లేదా?
లేదండి.
కష్టంగా ఉంది ఇప్పుడు.
ధనాలు కాయలు పెట్టి అమ్ముకొని బతుకుతున్నా.
సూపర్. ఎండలైనా ఎంతైనా ఇక్కడే కష్టపడుతుంటావు, ఎండైనా వానైనా.
ఇక్కడే కష్టపడుతున్నా, ఇక్కడే.
మనం అని ఈ వీడియో పెడుతున్నాం కదా, ఇది చూసి ఈరోజు నీ దగ్గర చాలా మంది వస్తారు, వచ్చిన అందరూ కొనేసుకుంటారు. నీ అన్నీ అయిపోవాలని హ్యాపీగా కోరుకుంటున్నా.
అలాగే సరే.
సరేనా?
ఇలా కష్టపడే వాళ్ళు మీకు కూడా ఎవరైనా తెలుసుంటే మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
జాగ్రత్త మరి.
వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూడా మనం సపోర్ట్ చేద్దాం.
ఈ వీడియో.
వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా అటువైపు వెళ్తుంటే ఆ మామ దగ్గర ఆగి ఏదైనా కొనండి. మా అమ్మ చాలా హ్యాపీ.
ఇలా.
ఇలాంటి మోర్ వీడియోస్ కోసం సపోర్ట్ చేస్తుండండి. Thanks for the watching.